ఇప్పుడు మనం ఉజ్జయిని నుంచి ఒక్కసారి అలా హిమాలయ పర్వత సానువుల మీద వెలిసినటువంటి కేదారలింగ దర్శనం చేసుకుని వీలైతే ఇవాళ పూర్తి చేసేద్దాం ఈ కేదారేశ్వరలింగం గురించి ఒక మాట చెప్తారు పార్శ్వే చతటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రై కేదారమీశం శివమీశమీడే ఇది హిమాలయ పర్వతములలో వెలిసినటువంటి లింగము నరనారాయణులు ఇద్దరూ కూడా కారణము వలన సాక్షాత్తుగా ఈ భూమండలం మీద బదరికా బదరీ క్షేత్రమునందు తపస్సు చేసినప్పుడు జ్యోతకమైనటువంటి శివలింగము కేదారమునందున్నటువంటి శివలింగమును దర్శనము చేసినా చేయడానికి వెడుతున్నప్పుడు మరణించినా మోక్షమే ఇది చిత్రం ఎవరికైనా ఎంతటి వారికైనా ఈ నేపథ్యంలో మీరు కేదారేశ్వరుడు యొక్క శివలింగం గురించి వినే ప్రయత్నం చేయండి మీరు తొందరగా సమన్వయం చేసుకోగలుగుతారు ఇందులో ఆ హిమాలయ పర్వతాల దగ్గర మహానుభావుడు ఆ కేదారేశ్వరంలో ప్రతిరోజు కూడా ఆ నరనారాయణులు ఒక పార్థివలింగాన్ని అక్కడ ఉంచి ఆ పార్థివలింగాన్ని ఆరాధన చేస్తుండేవారు వాళ్ళు చేస్తున్నది పార్థివలింగానికి పార్థివలింగం అంటే ఇంత మట్టితో చేసిన శివలింగం వాళ్ళు ఇంత మట్టితో మేయించేసిన శివలింగమే కదా అని వాళ్ళు అనుకునేవారు కాదు ఇది ఈశ్వరుడు అని నమ్మారు వాళ్ళు అమర ఈశ్వర శబ్దం శివుడికి మాత్రమే వర్తిస్తుంది అందుకని ఇది ఈశ్వరుడు జగన్ నియామకుడు జగత్డు అని నమ్మారు నమ్మి నరనారాయణులు అర్చన చేస్తున్నారు వాళ్ళిశంబులను పార్థివలింగ సమర్చనం విస్తారముదంబు పెంపెసగ సల్పుడు అయ్యడు రజమౌళి అమ్మాల చేరవచ్చి అనవత్య వరంబును కోరుడన్న అద్ర్ అధీరులిటం లిటం వసింపు మన దేవరయుండే హిమాటవి స్థలిన్ ఆ శివలింగంలోంచి పరమశివుడు ఆవిర్భవించి మీరు చేసినటువంటి పూజకి నేను ఎంతో పొంగిపోయానయ్యా ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగానికి ఇంత అర్చన చేశారు మీకేం కావాలి కోర కోరుకోమని అడిగారు అడిగితే స్వామి ఇక్కడే ఈ బదరీ క్షేత్రానికి ఆవలివేపు హిమాలయ పర్వత యొక్క శృంగాల మీద నీవు స్వయం భూమూర్తివై లింగమూర్తివై వెలిసి లోకమును కాపాడు అని అడిగారు ఎక్కడ హిమాలయ పర్వతాలు కొన్ని వేల అడుగుల ఎత్తు సముద్ర మట్టానికి ఆ కేదారం వెళ్ళేటప్పుడు రోడ్డు కొన్ని కొన్ని నెలల్లోనే క్లియర్ చేస్తారు చేసిన తరువాత అది కూడా అసలు రాత్రిళ్ళు తొమ్మిది దాటితే కరెంటు తీసేస్తారు ఇంకా ఆ చీకట్లోనే పడుకోవడం అంతే ఆ కాటేజెస్ లో తెల్లవారిన తర్వాత మీకు అక్కడ ప్రయాణ సాధనాలు ఒకటి పాదచారి అయి ఎవరు వెళ్ళరు ఎందుచేతనంటే సాయంకాలం అయిపోతే మీరు తిరిగి రాలేదు మంచు హోరుమని వానబడిపోతుంది ఇప్పుడు బాగుంటుంది కాసేపటికి కుంభవృష్టి కింద వర్షం పడిపోతుంది మీరు పైనుంచి ఇలా కిందకి చూశారో కళ్ళు తిరిగిపోతాయి నుంచి రుద్రప్రయాగ అట్నుంచి దేవప్రయాగ రెండు వెళ్ళి కలుస్తాయి ఇక్కడ గంగానది బదరిలో అలకనందానది రెండు ప్రవహిస్తుంటాయి ఆ నదుల చప్పుళ్ళు పర్వతాల మించి ఎన్ని జలపాతాలు పడిపోతుంటాయో దర్దర్ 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 వచ్చేసి జలపాతం వెళ్ళిపోతుంటుంది నడిచి ఎవ్వరూ వెళ్లరు ఎక్కడో బాగా తెలుసున్న వాళ్ళు వెళుతుంటారేమో ఇంకా ఉన్న వాళ్ళకి రెండే మార్గాలు ఒకటి డోలీల్లో వెళ్ళాలి డోలీల్లో వెళ్ళడానికి నాబోటి కానీ ఎక్కించుకోరు ఎందుకు ఎక్కించుకోరు అంటే కుర్చీ చిన్నదిగా ఉంటుంది నేను డోలీలో వెళ్ళిపోదాం అనుకున్నాను వాళ్ళు నన్ను చూసి గుర్రం ఎక్కన్నారు నాకేం భయం లేదు ఉన్నమాట ఉన్నట్టు చెప్పాను కాబట్టి ఆ చిన్న కుర్చీలో అసలు పట్టం ఏదో కొంచెం కాస్త డెలికేట్ గా ఉండి అందులో వాళ్ళంటే ఎక్కువ మందిగా ఆడవాళ్ళని ఎక్కించుకుంటారు వాళ్ళు అందుకే ఎక్కించుకుని ఆడవాళ్ళని ఎక్కించుకుంటారంటే నా ఉద్దేశం నేను ఏ అపవిత్రమైన భావనతో నేను అంటలేదు వాళ్ళు కొంచెం మగవాళ్ళకన్నా సన్నగా ఉంటారు కాబట్టి వాళ్ళని వహించడం తేలిక వాళ్ళు పాపను చాలా సేవ చేస్తారు వాళ్ళు మగవాళ్ళలో సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కుతుంటారు మిగిలిన వాళ్ళు గుర్రాలు ఎక్కాలి విచిత్రం ఏంటో తెలుసా అంటే రెండు గుర్రాలను ఒక్కడే తోలుతాడు ఈ గుర్రాల మీద కూర్చుని వెళ్ళిపోతుంటే గుర్రం తిరిగేటప్పుడు అంచు దగ్గరికి వెళుతుంది ఒక్కసారి కాని జారిందో వెతికేవాడు కూడా ఇది ఉండడం ఇంకెవరు వెతకడం అన్న సమస్య ఉండదు ఎందుకంటే కొన్ని వేల అడుగుల నుంచి కింద పడిపోతాం కదమ్మా వెళ్ళాం కదా మనం అన్ని వేల అడుగుల నుంచి కింద పడిపోవడం చిన్న భిన్నం అయిపోతుంది శరీరం అసలు వెతకడ కేదారంలో పడిపోయాడంటే కైలాసం పోయాడు అని వెళ్ళిపోతారు కాబట్టి ఆ కేదారానికి వెళ్ళేటప్పుడు పది రూపాయలు ఇస్తే ప్లాస్టిక్ కవర్ ఇస్తాడు డిస్పోజబుల్ రెయిన్ కోట్ అది వేసుకుని ఆ గుర్రానికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుండగా వాన వస్తుంది తడిచి ముద్దైపోవడం దిగడానికి ఉండదు కేదారం వెళ్లి కేదారం నుంచి కిందకు వచ్చిన తర్వాత గుర్రం దిగిన వాడు నడుస్తుంటే అసలు వీడికి నడకొచ్చా అనిపిస్తుంది ఇవన్నీ పుళ్ళైపోయి ఎంత నొప్పులు చేసేస్తాయో అలవాట్లేక ఆ గుర్రం మీద కదలికకి అది జీను ఉంటుంది కదా దాన్ని కొంచెం గట్టిగా ఏమైనా ఇలా తొక్కి పెట్టి ఏమైనా అందా ఉంటే అది కాస్త కాల్ జారింది అనుకోండి కిందకి అయిపోయిందే కాలు పెడితే పెట్టింది కిందకి దిగితే చాలా అలా కూర్చోవాలంతే కానీ వెళ్ళి తీరవలసిన యాత్ర ఇన్ని వేల అడుగులు పైకెక్కిన తర్వాత స్వామి దేవాలయం కనపడుతుంటుంది పరుగు పరుగున లోపలికిడితే లోపల పెద్ద అంతరాలయం అక్కడ కేదారేశ్వరుడిగా పిలిచాడు మహానుభావుడు కేదార శివలింగ దర్శనము చేసిన వాడికి మోక్షము కరతలామలకము అని శివ మహాపురాణం నిర్ణయం చేసింది పెద్దలు నిర్ణయం చేశారు లేదా అలా జరగాలని ఎవరు కొరుకోకూడదు కేదారము విడుతున్నప్పుడు పడిపోయినా వాడికి మోక్షము సత్యమే దొరికి తీరుతుంది అటువంటి కేదారేశ్వరంలో ఆ శివాలయంలో ఒకనొకసారి ఒక విచిత్రమైనటువంటి స్థితి జరిగింది ఆ వెలిసినటువంటి శివలింగం కొన్ని యుగాలైపోయింది యుగాలు అయిపోయిన తర్వాత శివాలయాల్లో శివలింగానికి గమ్మత్తు ఉంటుంది శివుడికి పునఃప్రతిష్ఠ ఉండదు ఎందుకు ఉండదంటే శివలింగం అలా క్షీణించిపోయి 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 ఏదో ఇంత మొక్కు ఉంది అదే శివలింగం అంతే అనుకో కవచమో మట్టో తొడిగేసి అంతే అభిషేకం చేస్తారు అంతేగాని గులపాలెడ్డి తవ్వేసి మళ్ళీ పునఃప్రతిష్ఠలనేవి ఉండదు అనిహ కాబట్టి కొన్ని యుగాలు దాటింది దాటిన తరువాత అంతం కొన్ని యుగంబులైన పిదపన్ హర్యశ్వ సంకాషుక కుంతి పుత్ర కులల లింగమును బల్కూర్మిన్ సమీపింప ఆద్యంతా తీతుడు శంభుడొక్క మహిషంబై పారుటన్ గాంచి ఏ కౌంతేయుల్ కడు భక్తిమై నుడిసిలాగం చిッケం పుచ్చం బటన్ ఈ పాండవులు అందరూ ఐదుగురు కలిసి కేదారేశ్వర లింగ దర్శనానికి వెళ్ళారు వెళ్ళి ఆ ఆలయంలోకి వెళ్ళి ఉన్నటువంటి చిన్న శివలింగం అప్పటికి ఆ చిన్న శివలింగ దర్శనం చేసుకుందామని వెళ్ళారు ఎక్కడి నుంచి వచ్చాడో పరమాత్మ అదో ముచ్చట ఆయన ముచ్చట ఎందుకలా అంటే మనం ఏం చెప్తాం అనమాచారులు వారు అడిగారు ఏమిటయా ఈ ఉయ్యాల ఊకడం ఏమిటి ఇద్దరు భార్యల్ని చెట్టు రెడ్డు పక్కల పెట్టుకుని అది పిల్లలందరూ వచ్చారా నువ్వేమో ఉయ్యాలా ఎక్కి ఇటు శ్రీదేవిని ఇటు భూదేవిని పెట్టుకుని చక్క ఉయ్యాలు లూపుతుంటావా పిల్లలు మనవలు మేమందరం నీ బిడ్డలు మేమందరం కూర్చుంటే నువ్వేమిటి ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఓకడం ఏమిటి అసహ్యంగా ఏమిటి అలవాటు ఏమిటి నీకని అడిగాడు ఆయన ఆ నాకు అర్థమైందిలే అలల చెంచలమైన ఆత్మలందుండని కలవాటు చేసని ఉయ్యాల నీ తప్పు కాదు స్వామి మా మనస్సులు ఎప్పుడు చెంచలం కదా చెంచలమైన మా మనస్సుల్లో నువ్వెలా ఉంటున్నావో చూపించడానికి ఊగుతున్న ఉయ్యాలలో మాకు దర్శనమిచ్చావని స్తోత్రం చేశారు అలా ఈశ్వరుడు ఎప్పటికీ ఎలా రక్షిస్తాడో ఎలా ప్రత్యక్షమవుతాడో ఎవరికి రుక పాండవులు ఏం చేస్తారో చూద్దాం అనుకున్నాడు ఆయనకో ముచ్చట పుట్టింది ముచ్చట పుట్టి ఒక చిన్న మహిషము అనగా ఓ దున్నపోతు రూపంలో పరిగెత్తాడు అక్కడ పరిగెడితే పాండవులు గమనించారు ఇక్కడికి మహిషం ఎందుకు వస్తుంది ఇది ఖచ్చితంగా శంకరుడే మన ఆర్తి తీర్చడానికి పరమేశ్వరుడు వస్తే మీరు పట్టుకోకుండా ఏంటి పట్టుకుని తీరుతారు మహిష రూపంలో పెడుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు అక్కడ వెడుతున్న మహిషమునందు కూడా శివుడే కనపడ్డారు వాళ్ళకి ఇక్కడ పాదాలు పట్టుకోవడం కాదురా మేం మహారాజులం చక్రవర్తులం కురుక్షేత్ర యుద్ధం చేసిన వాళ్ళం తెగటాచగలిగిన వాళ్ళం కొన్ని కోట్ల మంది మీ అహంకరించడం కాదు నా స్వామి దున్నపోతు రూపంలో వెళ్ళిపోతున్న ఇది శివుడే అంతటా శివుణ్ణి చూడడం కేదారంలో శివుణ్ణి చూసాకొచ్చింది వాళ్ళకి కాబట్టి ఇప్పుడు దీన్ని కాళ్ళు అట్టుకోవాలని ఆ మహిషన్ దగ్గరికి వెళ్ళారు కాళ్ళు అందలేదేమంది ఇది అందింది వాళ్ళు చాలు మా స్వామి తోకండిందని గబగబ గబగబ ఈశ్వర స్వరూపంగా తోక పట్టుకున్నారు వాళ్ళ భక్తికి మెచ్చుకున్నవాడై ఈశ్వరుడు తన భాగాన్ని అక్కడ విడిచిపెట్టి దాన్ని శివలింగంగా మార్చేశాడు అదే ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్నటువంటి కేదారలింగం కాబట్టి కేదారం వెళ్ళొచ్చాను అన్నవాడికి ఏం కనపడాలి కనీసం అంతటా శివుణ్ణి చూడడం అభ్యాసంలోకి రావాలి అంత పరమపావనమైనటువంటి క్షేత్రం కేదార క్షేత్రం అక్కడే మనం ఎక్కుతున్నప్పుడే దూరంగా కైలాస దర్శనం అవుతుంటుంది అదిగో కైలాసం కనపడుతోంది చూడండి అంటారు ఆ మంచుకొండ చాలా విచిత్రంగా కైలాసంలాగే ఉంటుంది నిజంగా వర్షం ఆగి సూర్యకిరణాలు పడుతుంటే ఎంత అందంగా ఉంటుందో నిజంగా కైలాసానికి సమీపానికి వెళ్ళి వచ్చినట్టే కొందరు ఏం నమ్ముతారంటే శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అక్కడే తన సత్యదండాన్ని విడిచిపెట్టేశారు అని నమ్ముతారు అక్కడ ఒక పెద్ద శంకరుల సత్యదండం యొక్క ఫోటో ఉంటుంది అక్కడే ఒక చిన్న ఆలయం కూడా ఉంటుంది కాబట్టి కేదారము అంత గొప్ప క్షేత్రము ఇవాళ రోజున మనం ఈశ్వరానుగ్రహం చేత ఉజ్జయిని వెళ్ళాం మహాకాల దర్శనం చేసుకున్నాం కేదారం వెళ్ళాం కేదారీశ్వరుడి దర్శనం చేసుకున్నాం